హాయ్ ఫ్రెండ్స్, బోర్వెల్ వేయించిన తర్వాత పైపుల కనెక్షన్, వాటర్ పైప్ కనెక్షన్ ఇచ్చేటప్పుడు చాలామంది చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. దానివల్ల వాటర్ లీకేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ. ఈరోజు వీడియోలో ఎలాంటి లీకేజ్ లేకుండా పర్ఫెక్ట్గా కనెక్షన్ ఎలా ఇన్స్టాల్ చేయాలో చూసేద్దాం రండి. బోర్కి టెంపరీగా పెట్టిన ఈ యొక్క ఎస్డి నిప్పల్ని తీసివేసి మనం వాటర్ పైప్ యొక్క ఎంటీ అని తీసుకోవాలి. తీసుకొని దానికి టెఫ్లాన్ చుట్టూ మంచిగా వేసుకోవాలి. చుట్టూ తిప్పుకొని బాగా వేసుకొని టైట్ చేసుకోవాలి టెఫ్లాన్తో. దాని తర్వాత దాని చుట్టూ సిపివిసి సాల్వెంట్, అంటే మనం వాటర్ పైపు సిపివిసి ఎక్కువ వాడతాం కాబట్టి సిపివిసి సాల్వెంట్ పెట్టుకోవాలి. అంటే కొందరు యూపీవీసీ కూడా వాడుతుంటారు, ఏదంటే అది తీసుకొని దానికి టెఫ్లాన్ బాగా వేసుకొని వీడియోలో చూపించిన విధంగా టైట్ చేసుకోవాలి. సాల్వెంట్ పెట్టుకొని రేంజ్ పానతో టైట్గా తిప్పేసుకుంటూ ఉండాలి వీడియోలో చూపించిన విధంగా. మీ మోటార్ ప్రెషర్ ఎక్కువ ఉంటే త్వరగా పలిగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి క్వాలిటీ పైపులను ఎంచుకోవాలి. దానికి సరిగ్గా సాల్వెంట్ పెట్టి ఫిక్స్ చేసేసుకోవాలి. మీరు చూస్తున్నట్టుగా పైప్ జాయింట్ దగ్గర థ్రెడ్ సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. నాకు కావాల్సిన హైట్ చూసుకొని వాటర్ పైప్ని కట్ చేసుకోవాలి. అక్కడ వంక బెండ్ వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కోసిన తర్వాత లోపల పొర అని ఉంటుంది, అది క్లీన్ చేసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా క్లీన్ చేసుకొని ఫిక్స్ చేసేసుకోవాలి. లేకపోతే అది మొత్తం జామ్ అయిపోతుంది, కొన్ని రోజులు ఒక ఫ్లోరింగ్ తిట్టి ఆగిపోతుంది. అది పైప్లో కట్ చేసినప్పుడు ఆ పొర మొత్తం క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఈ వంక బెండ్కి ఇలా ఫిక్స్ చేసుకోవాలి. కావాల్సిన హైట్ చేసుకుని ముక్కను కట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా సాల్వెంట్ పెట్టుకొని ఫిక్స్ చేసేసుకోవాలి. చూడండి ఇలా ఫిక్స్ చేసుకోవాలి, చూపిస్తాను కదా, దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఫిక్స్ చేసేస్తాం చూడండి. మనం వాటర్ పైప్ ఎక్కడ ఉందో ఆ వాటర్ పైప్ సైడ్ ఈ ప్లేన్ ఎల్బోని తిప్పుకోవాలి. తర్వాత ఇక్కడ కనబడుతుంది కదా, దీన్ని యూనియన్ అంటారు. మనం ఇది సపరేట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది లాస్ట్లో చూపిస్తాను ఎలా ఉపయోగపడుతుందో. ఫస్ట్ ఇప్పుడు దీన్ని మనకు ఆ ఎల్బోకి ముక్క కట్ చేసుకొని సైజ్ చూసుకొని కట్ చేసుకొని దానికి సాల్వెంట్ పెట్టి మనం టైట్గా ఫిక్స్ చేసుకోవాలి. ముక్క ఇప్పుడు కట్ చేసేస్తున్నాం చూడండి. మినిమం మనకు ఆరేడు ఇంచులు ఉంటే సరిపోతుంది. కట్ చేసుకొని మనం ఇప్పుడు ఫిక్స్ చేసేసుకుందాం యూనియన్ని ఎల్బో తోటి. చూడండి, ఒక యూనియన్ మధ్యలో పైపు ఎడ్జు యూనియన్కి మనం వాటర్ పైపు ఫిక్స్ చేయడం జరిగింది. తర్వాత దీనికి సాల్వెంట్ పెట్టి మనకు ఎల్బో ఎల్బోని ఫిక్స్ చేసేసుకుందాం.
టైట్గా తిప్పేసుకోవాలి, ఫిక్స్ చేస్తే జరగదు, తిప్పేసేయాలి మొత్తం. తిప్పితే ఫిక్స్ అయిపోతుంది, లోపల దాకా వెళ్తుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత సైజు ఉందో చూసుకొని మనం కట్ చేసుకోవాలి. దగ్గరే ఉంది కాబట్టి మనం బ్లేడ్తో కట్ చేసుకోవాలి, మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు బ్లేడ్తో ఒక సైజ్ వచ్చింది కాబట్టి దాని సైజ్ తీసుకొని కట్ చేసేసుకున్నాం ముక్క, అదే ముక్క ఇది. ఇప్పుడు ఎల్బోకి ఇక్కడ యూనియన్ని జాయింట్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇలా ఫిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి సాల్వెంట్ పెట్టి మొత్తం ఫిక్స్ చేసేసుకుందాం. మొత్తం వీడియోలో చూపించినట్టు చూడండి, మొత్తం అక్కడిక్కడ సాల్వెంట్ పెట్టేసి ఇప్పుడు యూనియన్కి ఫిక్స్ చేసేద్దాం. ఇలా ఇప్పుడు యూనియన్ ఫిక్స్ చేసేసాం కాబట్టి ఇప్పుడు కింద కప్లింగ్కి ఎల్బోకి మధ్యన మనం ఫిక్స్ చేసేసుకోవాలి. వాటర్ పైప్ కిందికి వేసేసాం కదా, దానికి కనెక్షన్ చేసేయాము. ఇప్పుడు దీనికి దీనికి ఒక చిన్న ముక్క యాడ్ చేసేసి కప్లింగ్కి ఎల్బోని ఫిక్స్ చేసేస్తాం. హైట్ సరిపోతుందని కప్లింగ్ చేయడం జరిగింది. ఇలా గట్టిగా ఫిక్స్ చేసుకోవాలి. కొన్నిసార్లు బయటికి ఆ ప్రెషర్కి బయటికి వచ్చే అవకాశాలు ఉంటాయి, అందుకే కొంచెం గట్టిగా ఫిట్ చేయడం జరిగింది. ఇప్పుడు చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇక్కడ ఇంకా
జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ సాల్వెంట్ సరిగ్గా వేసామా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే లీక్ ఎక్కడైనా అవుతుందా మళ్ళీ ఆన్ చేసుకుని చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఎన్ఆర్వి వేయలేదని చాలా మంది డౌట్ రావచ్చు. ఎన్ఆర్వి ఎందుకు వేయలేదంటే ఇక్కడ మనకు హైట్ చాలా అయింది కాబట్టి ఎగినికి మరి ఇంకా హైట్ అవుతుంది అని కస్టమర్ వద్దని చెప్పాడు కాబట్టి మనం ఇక్కడ ఎన్ఆర్వి వేసుకోలేదు. సాధారణంగా ఎన్ఆర్వి వేసుకోవాలి.
ఇందాక చెప్పాను కదా, ఈ యూనియన్ అని మనం సపరేట్ చేసుకోవచ్చు. ఇలా ఇట్లా తిప్పుకుంటే ఓపెన్ అయిపోతుంది. మళ్ళీ దగ్గర పెట్టి టైట్గా తిప్పేసుకుంటే జాయింట్ అయిపోతుంది. మరొకసారి చెక్ చేసుకోవాలి, మనం ఎక్కడ మర్చిపోయామో సాల్వెంట్ పెట్టకుండా ఇచ్చి పెట్టామని చెక్ చేసుకోవాలి. చూశారు కదా, ఇలా చేస్తే కనెక్షన్ చాలా కాలం మన్నికగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి మరియు కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.